పల్లవి అయితే అవనితో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు అసలు మా నాన్న గురించి అంత తప్పుగా ఎలా మాట్లాడుతావు? నీకు అసలు అంత ధైర్యం ఎక్కడిది? అది మా నాన్న స్థాయి ఏంటో తెలుసా? మా నాన్న రేంజ్ ఏంటో నీకు తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ప్రణతి అక్షయ్ అయితే అలా చూస్తూ ఉంటారు పల్లవినైతే. ఇక అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. పొగరబోతాయి దీనికి చాలా పొగరెక్కువ, మంచి చెడు లేదు అని అవనికి వైపు అయితే చిరాగ్గా చూస్తూ ఉంటుంది పార్వతి. ఇక మా నాన్న నా ముఖం చూసి నిన్ను జైల్లో పెట్టకుండా ఊరుకున్నారు. అదే నేను కానీ చెప్పానంటే మా నాన్న ఎప్పటికీ నిన్ను జైల్లో పెట్టించేవారు తెలుసా? ఒక్క ఫోన్ కాల్తో నిన్ను ఇప్పటికీ జైల్లో పెట్టిస్తారు తెలుసా అని చెప్పేసి అనేసరికి మీ నాన్నకే ఉందా ఫోను, మాకు లేదా అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. మీ నాన్నే కాదు మేము కూడా ఫోన్ చేయగలం అని అనేసరికి అక్షయ్ అయితే రాజేంద్ర ప్రసాద్ వైపు అలా చూస్తూ ఉంటాడు. మాతో కోడలికి మాత్రం వత్తాసు పలకడానికి ఈయనొకడు అని పార్వతి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ఎక్కువ చేసి మాట్లాడుతున్నావు నువ్వు? మీ నాన్న పెద్ద దిల్లాగా పెద్ద లెవెల్ ఉన్నట్లుగా మాట్లాడుతున్నావేంటి? మీ వ్యక్తుల వాళ్ళకు కూడా ఆ లెవెలే ఉంది, ఆ విషయం గుర్తుపెట్టుకో అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అది కాదు, నువ్వు అనాథవు కదా, నీకు మంచి చెడు తెలీదు, ఎవరిని ఎలా గౌరవించాలో తెలీదు, నీకు గౌరవం తెలీదు అని అనేసరికి నువ్వు అనాథ అని గురించి మాట్లాడుకో, నువ్వు చదువుకున్న దానివే గల, అనాథ అంటే నీకేమో ఏంటో తెలియదా అని చెప్పేసి అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఆ మాటలకి పల్లవి అయితే తలదించుకుంటూ ఉంటుంది. అనాథ అంటే అన్నీ ఉన్నా ఏమీ లేనివాడు, అమ్మ నాన్న లేని వాళ్ళే కాదు అనాథ. నా కోడలు అనాథ కాదు, ఎందుకంటే తనకి అన్ని బంధాలు ఉన్నాయి. మామ, అత్త, తోటికోడలు, మరదలు అందరూ ఉన్నారు, మరుదులు అందరూ ఉన్నారు కాబట్టి తను అసలు అనాథే కాదు. ఈసారి నా కోడల్ని అనాథ అంటే ఊరుకునేదే లేదు, నా కోడలు జోలికొచ్చినా ఊరుకునేదే లేదు అని చెప్పేసి సీరియస్గా రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. నీకు అసలు తల్లిదండ్రులు లేరు కాబట్టి తండ్రిని ఎలా గౌరవించాలో తెలియదు అని చెప్పేసి పల్లవి అయితే అవనిని అంటూ ఉంటుంది. ఈసారి మా డాడీని కానీ నువ్వు ఏమాత్రం అవమానించినా నేను ఊరుకునేదే లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక పల్లవి అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. చాలే అని అనేసరికి చూడండి అత్తయ్య, మామయ్య అవనికి ఎలా సపోర్ట్ చేస్తున్నారో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఆ పార్వతి అయితే ఆయన కోడలు వద్ద పాడుతున్నారు కాబట్టి ఆవిడ పంచాన చేరారు, లేకపోతే మనకెందుకు ఇన్ని కష్టాలు అని చెప్పేసి అంటూ ఉంటుంది పార్వతి. ఇక బామ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. కోడలతో పాటు నీకు కూడా వార్నింగ్ ఇవ్వాల్సి వస్తుంది, జాగ్రత్త అవని పార్వతి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ పార్వతికి కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక పార్వతి అయితే వాళ్ళు ఎప్పుడూ అంతే మారరు అని చెప్పేసి అంటూ ఉంటుంది పల్లవితో.